Welcome to J P News.
Venkatagiri M L A Kurugondla Ramakrishna తన నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన ఇరవై రెండు మంది పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని నేటి బుధవారం ఉదయం తమ పార్టీ కార్యాలయంలో వారికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన నూట అరవై రెండు మందికి ఒక కోటి తొంభై నాలుగు లక్షల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి ఆర్థిక సహాయాన్ని అందించి వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది అన్నారు. సీఎం సహాయ నిధి పేదలకు ఒక వరం లాంటిదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమానికి పెద్దపీట వేశారని తెలియజేశారు. తమ నియోజకవర్గంలో ఏ ఒక్కరూ ఆర్థిక ఇబ్బందులతో వైద్య సేవలకు దూరం కాకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, పులుకొల్లు రాజేశ్వరరావు, అవ్వారు సత్యనారాయణ, బీరం రాజేశ్వరరావు, సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజేశ్వరి
గుర్తుపెట్టుకోండి, పార్టీని ఎమ్మెల్యేని మరి ఏమొచ్చింది ఆడొచ్చి కనపడాల్సి మీరు చెక్కు తీసుకోవడమే కానీ మీటింగ్కి వస్తే కూడా కనపడరు. మీటింగ్ అన్నప్పుడే చెప్పేది నేను చెప్పేది మీటింగ్ అన్నప్పుడు రావాలి. ఎందుకు పార్టీ మమ్మల్ని గుర్తిస్తుంది? మీరు కూడా పార్టీ పనిచేయాలి. కనీసం మీటింగ్ కూడా రాకుంటే ఎట్లా?
సైడ్ నిలబడుతుంది, సైడ్ ఉంది. రాజేష్ జనకం సరిత బాబు ఒకరు పక్క జరుపుకున్నాను.
మీటింగ్ కనపడ
ఓకేనా? వెనక్కి జరుపుకోండి, వెనక్కి జరుపుకోండి.
మేము అందరం చెప్పింది
ఓకేనా?
చంద్రశేఖర్ ఫకీర్ గారి చంద్రశేఖర్,
కాదు, ఎంత కష్టపడి మేము తెస్తున్నాము, కనీసం మీ వార్డుకి వస్తే కూడా మనుషులు కనపడరు. రెండు లక్షలు
రాయవరం అమర్ కుమార్,
ఇటు వచ్చేయండి.
వేలు మంగళమ్మ టెంపుల్ వడివేలు వడివేలు
ఏంది ఆడ పెట్టు కానీ ఈ గుడి
పులుకొల్ల సామ్రాజ్యం వచ్చారా?
ఏ వార్డు?
ఎవరండి? శ్రీధర్, ఉయ్యూరు శ్రీధర్, గాడిదల పాండురంగయ్య, రామకృష్ణయ్య, షేక్ నసీమా, ఏటూరు సుబ్బమ్మ, బాలాయపల్లి, వరదబండి.
ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కానీ మన ముఖ్యమంత్రి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బయట హాస్పిటల్లో చూపించుకున్నారో, ఎవరైతే బిల్లులు తెచ్చిచ్చారో ఆ బిల్లులని కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో పెట్టి ఈరోజు మనకి ఇరవై రెండు మందికి పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు మరి నూట అరవై రెండు మంది ఒక కోటి తొంభై నాలుగు లక్షల రూపాయలు ఈ వన్ ఇయర్లో మనం ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు పేదవాళ్ళకి హాస్పిటల్లో చూపించుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఆర్థిక ఇబ్బందులు ఉన్న పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అన్నీ కూడా రిలీజ్ చేయడం, వాళ్ళకి మనం పేదవాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని మర్చిపోకూడదు. గత ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి డిఫరెన్స్ అది. ఆ రోజు ఏ గ్రామం మొహం చూసినోడు కాదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎంతసేపటికి మేము బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అన్నారు. ఈరోజు బటన్ నొక్కేదే కాదు, ఆ బటన్ నొక్కే కార్యక్రమం చంద్రబాబు నాయుడు కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టు సంక్షేమ పథకాలు కానీ ఫలితాలు కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో అందే విధంగా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి నిధి నుంచి పేదవాళ్ళకి ఇదే విధంగా హాస్పిటల్లో ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా అందరూ హండ్రెడ్ పర్సెంట్ చెక్కు రూపేణ అందరికి కూడా వాళ్ళ వాళ్ళకి సీఎం నిధుల నుంచి వాళ్ళకి ముఖ్యమంత్రి నిధి నుంచి కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఇలాంటివి లేవు. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మర్చిపోకూడదు. మన ప్రభుత్వం పరిపాలన ఉంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారు, అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఈరోజు ఏ కుటుంబంలో పోయి చూసినా గతంలో మరి అమ్మ ఒడి కుటుంబంలో ఒక బిడ్డకే పడేది. ఆ తల్లి ముగ్గురు నలుగురు ఉంటే ముగ్గురు బిడ్డలకు ఇచ్చేవాడు కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అలా కాకుండా ఎంతమంది బిడ్డలు ఆ కుటుంబంలో ఉంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం పదమూడు వేల రూపాయల లెక్కన ఈరోజు ఇస్తూ ఉన్నాం. ఆ కుటుంబంలో పోయి అడిగితే వాళ్ళు ఆనందంగా నవ్వి చెప్తా ఉన్నారు. ఈరోజు పేదవాళ్ళలో కళ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇలాంటివి లేవు. చంద్రబాబు నాయుడు పేదవాళ్ళు గుర్తించి రాష్ట్రం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఈరోజు పనిచేస్తున్నామని చెప్పని తెలియజేస్తాం.